గంగాధారుడావయ్యా గౌరీ పురుషుడావయ్యా ఓం బోలో శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర బోలో శంకర హర హర ఓం శివ శంకర ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అరే ఓం బోలో శంకర. అరే పక్కలో పార్వతి నుంచి శిరస్సున
పార్వతి గంగను దాసి
పార్వతి
పార్వతి నుంచి శిరసున గంగను దాసి
గంగాను మోసిన గణము నీవే
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర
ఓం బోలో శంకర హర హర
హర ఓం శివ శంకర ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అమ్మవారు చంద్రవాతమ్మ ఆడివారు చంద్రవాతమ్మ శివ శివన్న మాట చిత్తం తప్పలేదు, అరన్న మాట వాక్యం తప్పలేదు. ముందు చేసిన పాదం వెనక ఎత్తలేదు, వెనక చేసిన పాదం ముందెత్తలేదు చంద్రవాతమ్మ. అమ్మ రామ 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 అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
అయ్యో నల్లార ఉన్నవా నారాయణ,
నారాయణ
అయ్యో తెల్లార ఉన్నవా ఓ దేవుడా,
దేవుడా
అయ్యా ఏ రూపమైన కానీ అయ్య నీవో, అయ్యో నా రూపం అన్నవయ్యా నారాయణ,
అయ్యా నారాయణ నారాయణ నారాయణ
అయ్యో నిన్ను పూజించోళ్ళు ఓ దేవుడా,
అయ్యలారా
లేదు భగవంతుడా,
లేదో భగవంతుడా
అయ్యో సింహం పూజ చేస్తే అయ్య నీకో, అయ్యో సింహానికి దేవుడా,
అయ్యనీకో దేవుడా దేవుడా.
ఓ భగవంత భగవంత సింహం కొన్నాళ్ళు పూజ చేస్తుంది సింహాన్ని పుడవాసి అల్లంలో ఇళ్ళ సింహాన్ని రాజు పుట్టు అన్నవయ్యా. అయ్యో నల్ల ఉన్నవా నారాయణ,
నారాయణ ఉన్నావయ్యా నారాయణ
తెల్లార ఉన్నవా ఓ దేవుడా,
తెల్లాన ఉన్నావయ్యా ఓ దేవుడా అయ్యయ్యో ఏ రూపమైనా నీవో
అయ్యా ఏ రూపమైన కానీ అయ్య నీవో, అయ్యో నా రూపం అన్న అయ్యా నారాయణ.
నారూపమన్నవయ్యా నారాయణ.
ఓ భగవంత భగవంత పెద్ద పులి కొన్నాళ్ళు పూజ చేస్తుంది పేరు రావాలని పెద్ద పూలే పొడవాలి అల్లంలో లోగిళ్ళ పెద్దరాజు వైపుట్టు అన్నవయ్యా. అయ్యో ఆవు పూజారి చేస్తే అయ్య నీకు, అయ్యో ఆవు వారు ఇచ్చిన దేవుడా, ఆవు ఊదించింది అరవై ఐదు సంవత్సరాలు ఆవులే పొడవాసి అల్లంలో లోగిళ్ళ పౌరాలు వైపుట్టు అన్నవయ్యా. ఏయ్ నల్లి ఊదించిన నారాయణ,
నారాయణ
అయ్యో నల్లికి వారు ఇచ్చిన దేవుడా,
దేవుడా
నల్లి ఊదించింది నలభై ఐదు సంవత్సరాలు నల్లినే పొడవాసి నల్ల చక్రవర్తి రాజు వైపుట్టు అన్నయ్యా.
అయ్యో తొండ పూజించా ఓ దేవుడా,
తొండ ఓ దేవుడా,
అయ్యో తొండకు వారం ఇచ్చా దేవుడా.
తోడా గోర దేవుడా.
తొండ పూజించింది తొంభై ఐదు సంవత్సరాలు తొండనే ఎప్పుడు సిరిదొండ భక్తులు వైపుట్టు అన్నవయ్యా. అయ్యో నిన్ను పూజించిన అయ్యారా ఎవరు లేదు ఓ దేవుడా. అయ్యా కుందేలు పూజ చేస్తే అయ్యో నీకు, అయ్యో కుందేలు కాలం ఇచ్చిన దేవుడా. కుందేలు కొన్నాళ్ళు పూజ చేస్తుంది, కుందేలు ఎప్పుడు సురత ముప్పై కోట్ల దేవతానికి బోనం కుండలు చేస్తాను కుమ్మరి కుండలు వైపుట్టు అన్నవయ్యా. అయ్యో నల్లాని ఉన్నా నారాయణ,
నారాయణ ఉన్నవా నారాయణ,
తెల్లాని ఉన్నా ఓ దేవుడా.
తెల్లారి ఉన్నవయ్యా ఓ దేవుడా,
ఏ రూపమైన కానీ అయ్యో
ఏ రూపమైన కానీ అయ్య నీవు.
ఓ భగవంతా భగవంతా నాకు దొరుకుతానేమో సంతానమైన దొరక లేకపోతే నా ప్రాణపేద ఈయన పోవాలంటుంది అమ్మవారు చంద్రవాతం ఆడివి ఆడివారు చంద్రవాతమ్మరా. అయ్యి రాత్రింగానికే ఓ దేవుడా,
తెలంగాణకమ్మా ఓ దేవుడా,
తల గుర్తుకుంటుందా ఓ దేవుడా,
తలకొద్దుకుంటదమ్మా ఓ దేవుడా,
ఓ తల గుర్తుకుంటదే నారాయణ.
తలకొద్దుకుంటదే నారాయణ.
అమ్మవారు చంద్రవాతి ఆడివారు చంద్రవాతి అటువంటి రాత్రి ఇంకా తలవారుకుంటా అయ్యో ఐకుంట పట్టు ఊరా పట్టు ఊరా
ఓ దేవుడా, వైకుంఠ పట్టములా పట్టములా,
అయ్యి ఎగాని గంటలన్నీ ఓ దేవుడా,
ఓ దేవుడా,
అవి ఎగుతూ ఉన్నాయమ్మా ఓ దేవుడా.
ఏ గోత ఉన్నాయమ్మా ఓ దేవుడా.
ఎగిరి గంటలు ఎగుతున్నాయి, పట్టం దగ్గర వలుకుతున్నాయి, రాతి కోడి పుంజులు మారు కూతురు బట్టి నాగట్ల ముసురు కొట్టి నందన లెక్కలు కొత్త ఉన్నాడు. అతబండి లోకాల శంకర ఏమంటూ ఉంటుందా?
మరి నాయన అమ్మవారు చంద్రవాదమ్మ పాడుపడ్డ పాత శివలాయం గుళ్ళల్ల నాయన శివ శివని చిత్తం తప్పులు ద్వారా అంటే అక్కడ తప్పులేకపోయానవ్వా. ఓ భగవంత భగవంత నల్లన ఉన్నవా నారాయణ తెల్లన ఉన్నవా ఓ దేవుడా, ఏ రూపమైనా కానీ భగవంత నీ రూపం అన్నవయ్యా అంటది చంద్రవాదమ్మ. దొరుకుతుంది నాకు సంతులు కాదు నా పోతే నా పానం వేరే వేరే భలే అని చెప్పి తల గుర్తుకుంటాను చంద్రవాదమ్మ. చంద్రవాయ శోకం చంద్రవాయ శోకం హే అమ్మో చంద్రవాది కన్నీ నాయన చంద్రవాయ శోకం అలపల వైకుంఠం దాపల బ్రహ్మన్న మధ్య కైలాసం మేలమైపోతానమ్మా రామ రామ మేలమైపోతానమ్మా రామ రామ. అలపల వైకుంఠం దాపల బ్రహ్మాండం నాయన మధ్య కైలాసం మేలమైపోతాను నాయన. లోకాల శంకరుడు శివదేవదంగం కళ్ళ చూస్తూ ఉన్నదే అమ్మా. అయ్యగారి సంగమా దేవదంగమయ్యా కైలాసం లోపల ఆయన విష్ణు భక్తులు పదకొండు కోట్లు, బ్రహ్మదేవుని భక్తులు పదకొండు కోట్లు, శంకరుని భక్తులు పదకొండు కోట్లు, అరవై ఆరు కోట్ల ఎనిమిది డెబ్బై ఆరు కోట్ల దేవస్థలు ఉన్నారే అమ్మా. ఉపకుండు రెండు సన్నమైపోతుంది, పట్టం శంకులు పట్టిన సన్నమైపోతాంటే నాగన్న బుస్సు కొడతాను, నంది లెంకలేస్తా ఉన్నదాటో. ఎందుకంటే లోకాల శంకుడు దిగ్గువంటున్న బ్రాహ్మణ దిగులు పాలు లేచిండు, మబ్బులేని వర్షం కొట్టినట్టు అయిపోతా ఉన్నది. ఎందుకంటే నాయన ముగ్గురు తిరిగేటి గాలి గొప్పలు బంద్ అయిపోయింది, ముగ్గురు అయ్యలకు ముసిఫరు వాడు సన్నం అయిపోతా ఉన్నదే. దేవుడికరమాయ తమ్ముడు తమ్ముడా భయముది, తమ్ముడా భయముది,
అరే రే అన్నయ్య,
భగవతి కాదు ఆయన పేరు.
కొద్దిగా బర్రె బర్రె ఉన్నాను నేను. ఏమన్నావు?
తమ్ముడా బ్రహ్మదేవా అన్న,
ఆ బ్రహ్మదేవ అన్నవా? బర్రె బర్రె కనబడతాను అరే అన్నట్టు.
తమ్ముడా బ్రహ్మదేవుడా, ఇదంతా ఇదంతా కళ్ళు విని మాయ ఏంది అంట.
అన్నయ్య ఎందుకు పిలిచినావు? కళ్ళు విన్నా? ఎక్కడి కళ్ళు వినా?
కళ్ళు వింది కాదురా, ఇటాన పోతే అటు పోతాను నోరు. ఇదంతా కలిమాయ అంత ఏంది అంట.
కలిమా నాకేమరిక, నువ్వే చూడు.
ఇదిగో ఈ తోలు నోరు కాబట్టి తొందర పోతుంది, కంచు నోరు అయితే కనకనేది. అంటే ఇది కలిమాయ అంత ఏందిరా, చిరు ఇక్కడ అయింది, మారు మబ్బులు అయింది, పత్తల నుల్లరిపోయాక చల్ల గడపడుతుంది.
ఆన కొడుతుంది కావచ్చు, ఇంత పత్తి ఎక్కువ వెళ్తుంది ఆన కొడుతుంది ఇప్పుడు.
ఆనగొట్టి గంగలు ఇంకా ఆనగొట్టి ఏం చేస్తుందా
ఇప్పుడు ఆయన కొట్టే అయిపోద్ది.
కొంచెం అడ్డు కూడా ఎక్కువనే వెళ్తాయి.
అంటే ఈ కలిమాయ అంత ఏంది అంట.
నాకేమెరికన్నా, నాకు తెలియదు. తినమంటే తింటాం, పండమంటే పంటాం.
అంతే అంటవా? తమ్ముడా బ్రహ్మదేవుడా, తమ్ముడా ఇష్టదేవుడా, ఇంద్రుడా, కుబేంద్రుడా, యమధర్మరాజా, కైలాసం లోపల కైలాసం లోపలనే అమ్మా ఎండుకొండ శివాసం లోపలంటే కైలాసం ఉన్నది. కైలాసం లోపల అయ్యా ఇష్ట భక్తులు పదకొండు కోట్లు, బ్రహ్మదేవుని భక్తులు పదకొండు కోట్లు, శివుని భక్తులు పదకొండు కోట్లు ఉన్నారాట. మరి నాయన అరవై ఆరు కోట్ల అయ్యలుండ్రు, డెబ్బై ఆరు కోట్ల దేవస్థం ఉన్నది, ముప్పై ఆరు కోట్ల మునులు ఉన్నారయ్యా. ఇదంతా కలిమాయ ఏంటంటే మాకు తెలియదు, మాకు తెలియదు అన్నప్పుడు లోకాల శంకర దేవదంగం అయ్యా కళ్ళ చూసిండే అమ్మ. అరవై ఆరు కాయకాల అరవై ఆరు కాయకాల అయ్య సంగం అయ్యా, డెబ్బై ఏడు కాయకాల దేవసంగం అయ్యా, గౌరీ పురుషుడు గంగా మానవుడు చంద్రశేఖర శంభుదేవుడయ్యా, సావంగ చిక్కునుడు సిక్కు జలవాడు శివుడు నారాయణమూర్తి. ఎడమ కంటికి పసరు పెట్టిండు సంగమయ్య, కుడి కంటికి కాటిక పెట్టి కళ్ళ కలియోగం అయ్య, కళింగ దాపానం దత్తవేగం బుర్తవేగం దాపానం కళ్ళ చూస్తూ ఉన్నాడు. మరి కళ్ళ కలియోగం కళింగ దాపానం కళ్ళ చూస్తా అంటే మన అద్దం పట్టుకొని మన ముఖాన్ని చూసుకుంటే మన ముఖం నీడ మనకెట్లాగా పడుతుంది, టీవీల బొమ్మ మనకెట్లాగా పడుతుంది గట్ల దంగమయ్యకు అట్టేడు లోకములే ఓ నాయన.
అగబడతా ఉన్నాయమ్మా సంగమయ్యకు, అగబడతా ఉన్నాయి నారాయణ. మరి అట్టే లోకాలు ఏం అగపడుతున్నాయంటే మరి అందుకే అన్నదయ్యా మల్లయ్య దేవుని ఏమో మహిమలు దొరికాయట, శివుని ఏమో శక్తి దొరికాయి కాబట్టి నరుడు కాకపోయే పురవారుడు కాబట్టి లోకాల శంకుడు దేవదంగమయ్య కన్న చూస్తా అంటే మరి ఐకుంఠం లోపల ఏమగబడుతూ ఉంది నాయన. అన్నం ఉన్న కన్నీరు, అన్నం లేని కన్నీరు, పిల్లలు ఉన్న కన్నీరు, పిల్లలు లేని కన్నీరు నాయన. దొడ్డువారి కన్నీర, గోదావరి కన్నీర, పిట్టద పిసద కన్నీర అని చెప్పి అరిశాంద్ర మీద చూస్తా అంటే పట్నం చంద్రసేన పట్నం ఉంది. చంద్రసేన పట్నం చంద్రసేన మహారాజు, చంద్రసేన మహారాజు భార్య అమ్మవారు చంద్రవాతమ్మ. అలాగే ఏటి వీణ ఎట్ల వంతలున్నాయి, పాటి వీణ బలల వంతలున్నాయి, అయోధ్య వీణ అవల వంతలున్నాయి. అట్ల సంపతి ఇట్ల భాగ్యం ఉంది కానీ అమ్మ అని పిలవనవ్వా ఓ దేవుడు, అమ్మ అని పిలవనమ్మా ఓ నాయన. ఆడిపిల్ల లేకపాయే లేకపాయే అమ్మ అని పిలవలేమో, ఆడిపిల్ల లేకుంటే బాబా అని పిలవ, మగ చిన్న కొడుకు లేకుంటే నవ్వా. తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ కలకలకి ఎక్కడికి వెళ్ళి సంతానం కలగలేదు. అలలలలలల దేవి అన్నం ఉన్న కన్నీరు, అన్నం లేని కన్నీరు, పిల్లలున్న కన్నీరు, పిల్లలు లేని కన్నీరు, గొడ్డువారి గోదావరి కన్నీరు, ఎవరి కన్నీరు అంటే మరి ఆయన పట్నమే చంద్రసేన పట్నం ఉన్నది. చంద్రసేన పట్నం పరిపాలించి రాజు రాజు చంద్రసేన మహారాజు. చంద్రసేన మహారాజు భార్య అమ్మవారు చంద్రవాతమ్మ. చంద్రసేన మహారాజు చంద్రవాతికి ఎందుకంటే అంత సంపద ఇంత భాగ్యం ఉన్నది. ఏటి వీణ ఎట్ల వందలు, పాటి వీణ బరల వందలు, అయోధ్య వీణ అవల వందలు, కాహిదా కల్లాలు ఢిల్లీ దాకా దేశాలు ఉన్నాయి. ఎంత రాజ్యం ఉన్నాయి, ఎంత దేశం ఉన్నాయా అని నాయన పద్దక్కల్లా బంగారం తెచ్చుకొని పక్కల పెట్టుకొని పండుకుంటే అర్ధరాత్రి లేచి అమ్మ అని పిలుస్తుందా బాబా అని పిలుస్తుందా అన్నట్టు. ఎంత సంపద ఉన్నా ఎంత భాగ్యం ఉన్నా కానీ అమ్మ అని పిలువ అడవిలో లేకుంటే బాబా అని పిలువ, మగ చిన్న కొడుకు లేకుంటే. తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ కళకర్ర తిరిగి లాస్ట్ పాడుబడ్డ గుళ్ళల్లో పాత శివరాం గుళ్ళలో చంద్రవాది పూజ చేస్తుంది. పోయి సంతానం వేయకుంటేనేమో చంద్రవాది మరణం అయిపోయేటట్టు ఉందనుకున్నాడు. లోకాల శంకుడు రంగమా లోకాల శంకుడు దేవదంగమయ్య నాయన హరిశ్చంద్రమే చూసిండే. చంద్రవాది గర్భం లోపల నాయన సంతానం ఉన్నదా లే అని చెప్పి హరిశ్చంద్రమే చూస్తా అంటే చంద్రవాది గర్భం లోపల సంతానం ఉన్నది. ఇద్దరు కొడుకులు పుడతాడు, ఒక్క బిడ్డ పుడుతుంది. కానీ నాయన పుట్టిన తర్వాత నాయన ఇరవై రెండవ రోజు నాడు ఆరు నెలలు ఎల్లక ఉందే, ఇరవై ఒక్క రోజు పేరు పెట్టుకున్నాక ఆరు నెలలు ఎల్లక ఉందే మన నగన్న ఉందనుకున్నాడు. చంద్రబాబు సావు కొప్పుకొని సంతాన ఫలం తెచ్చుకుంటుంది అని చెప్పి దాని తర్వాత దాని ఇష్టం అని చెప్పి లోకాల శంకుడు దేవదంగం అయ్యా కైలాసం లోపల రంగమో నాయన కైలాసం లోపల రంగమయ్య బరబర బరబర బండిండే. కట్టమాత్రం లేక దంగమా తిరుతోల కాసులు కట్టిండు. పెట్ట సొమ్ములు లేక దంగమయ్యా పెయ్యని ఉద్రాసలేసిండే. పుయ్య గంధం లేక దంగమయ్య కాశీలో పుట్టిన ఊపిరి చేసుకుంటూ వాళ్ళంతా రుద్దుకున్నాడు. సంకలోచనకి పిల్ల సర్వేశ్వర రూపాన్ని రంగమా ఏడో సంకలేసిండు రంగమా ఏంటి సోలేసిండు, పై కుడి సంకలేసిండే పంతొమ్మిది పై జోలేసిండు. అగ్ని గలసులు రంగమయ్య అస్థానం పట్టిండు. కాగంత గంట పట్టిండు రంగమయ్య గుమ్మంత శంకు పట్టిండు. కైలాసం లోపల బరబర బరబర మన్నిడు రంగం భూలోకం వెళ్ళిపోతానన్నాడా. అరే రామ ఓ రామ రామ అరే రే దేవ రామ రామ రామ
రామ రామ రామ దేవ రామ రామ రామ
అరవై ఆరు కాయకాల రామ రామ రామ
రామ రామ రామ రామ
ఆ లోకం దంగమయ్యా భూలోకమంటారే రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
గన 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 గంట కొట్టినాడే గనగనగన గంట
నారాయణ దేవా గంట కొట్టినాడే నారాయణ దేవా కొట్టినాడే నారాయణ దేవా గంగమయ్యా నారాయణ దేవా
బొమ్మ బొమ్మ శంకులు ఆ లోకము దేవదంగమయ్యా భూలోకము నగరమే దేవా ఆ లోకం లోపల సంగమయ్య భూలోకం అత్తరే అమ్మో.
నారాయణ దేవా. అలా గనగన గనగన గంట కొట్టినాడే నారాయణ దేవా
అత్తన్న పడి రావో దేవా క్షత్రియ మధ్యమందు
నారాయణ దేవా దేవా నారాయణ దేవా
భూలోక నగరం లోపల కట్టిండే అమ్మా. అత్తన్న పడి లోపల క్షత్రియ మధ్యం లోపల పాట పాట శివలాంగుల్లో ముందుకు వచ్చిండు. గనగనగనగన గంట కొట్టబట్టే గనగనగనగన గంట కొట్టబట్టే బొమ్మ బొమ్మ శంకు ఊదబట్టే గనగనగనగన గంట కొట్టుకుంటూ బొమ్మ శంకు ఊదుకుంటూ గురువు పాట పాడుతండే అమ్మో.
నారాయణ దేవా నారాయణ దేవా నారాయణ దేవా.
ఉన్నాడమ్మా సంగమయ్యో.
ఉన్నాడమ్మా గంగమయ్యా
అయ్యో బాబుల సంకురా,
గోబావ శంకరుడా
బాబుల సంకురా, శంకర పడతా ఉన్నాడమ్మా సంగమయ్యో.
గోబావ శంకరుడా శంకరవంతా ఉన్నాడమ్మా శంకరవంతా ఉన్నాడమ్మా గంగమయ్యో.
గంట రాదాము,
గగంటారావు
గంట రాదాము,
గగంటారావు
ఎవరింట ఉన్నారమ్మా అమ్మారారో.
ఎవరింటా ఉన్నారమ్మా ఎమ్మారారు.
దేవ సంగమయ్యా పాట పడ్డ గుడికాడి చేరవచ్చి గనగన గనగన గంట కొట్టి బొమ్మ శంకు పట్టి భవతి భిక్షాంతే అంటాడు. అయ్యో గురువన్న మాటలు,
గురువన్న మాటలు
గురువన్న మాటలు
గురువన్న మాటలు
గురుదేవుడు పట్టినారే అమ్మారారో.
గురుదేవులు పట్టినారే అమ్మారారు.
అమ్మవారి చంద్రవాత మాడివారి చంద్రవాత మమ్మిద్దరు చూసిన వాడు పాడవంట గుడి లోపల ఉన్నది కాబట్టి గంట ప్రభ గర్భం లోపల వాడు శంకురావతి శివనాడినాది
ఆ
అమ్మవారి చంద్రవాది దేవి. చేయాల బొమ్మల కూడదు, మా చేయాల మరల కొట్టకూడదు. ఆడితో ఆశయంతో దానము కూరుతో సమానం అన్నారు. మరి ఆయన అటువంటి అత్తయ్య వెంటనే ఆర్ప చేసుకుంటాను అనుకున్నది. ఆట కొమ్ములో పడతాడు వరాలు పట్టుకొని ముంట కొమ్ములో.